హలో నమస్తే సార్, రామ్మోహన్ రావు గారు.
నమస్తే. నమస్తే sir.
Sir నాయి 2 క్వెషన్స్ అండి. ఫస్ట్ క్వెషన్ వచ్చేసి నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ కర్లాన్ బెడ్ 6x6.5 తీసుకున్నాను సార్. అదొచ్చేసి వెనకాల సైడ్ రీబౌండ్ ఉందండి. ఫ్రంట్ సైడ్ కొంచెం అంటే అది నాకు మెటీరియల్ తెలీదు సార్. పడుకున్నప్పుడు కొంచెం లోపలికెళ్తది. మళ్ళీ సెట్ అయిపోద్ది sir.
Okay okay sir. Okay
అయితే రీబౌండ్ మీద ఆల్‌మోస్ట్ లైక్ నేను 6 to 8 months అంటే ఒకటే మంచం 6x6.5లో నేను, నా వైఫ్, ఇద్దరు పిల్లలు సార్. నేను ఒక సైడ్‌కి పడుకుంటాను. ఒక కార్నర్‌కి. అది రీబౌండ్ బెడ్ అయినా గానీ గట్టిగా ఉండేసరికి అంటే ఆరుగురు నలుగురు పడుకునేసరికి అది కొంచెం నాకు బ్యాక్ పెయిన్‌లా అనిపించింది సార్. నేను corner side పడుకుంటా కాబట్టి.
okay okay okay
సో, నేనేం చేశానంటే దాన్ని తిప్పేసి నార్మల్ రీబౌండ్ కిందేసేసి ఆ మెత్తగా ఉన్నది పైకేసానండి.
okay sir.
ఇదై నాకు ఇనీషియల్‌గా ఇది నార్మల్‌గా 2, 3 డేస్ పడుకున్నా గానీ పై మెత్తగా ఉండేది వెనకాల పట్టేసేదండి నడుం దగ్గర.
Okay
సో, Rebound గట్టిగా ఉంటది కాబట్టి వెనక్కి తిప్పాను.
okay sir.
కానీ ఇప్పుడు వెనక్కి తిప్పినా గానీ నాకు బాడీలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇప్పుడు బెడ్ దీని పైన latex ఏసుకోమంటారా 2.5 లేకపోతే ఏంటి సార్?
2 inch latex వేసుకుంటే మీకు దాదాపుగా సాఫ్ట్నెస్ అనేది latex ఉండిద్ది. నేచురల్ ప్రొడక్ట్ కాబట్టి మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోద్ది. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే రీబాండెడ్ పైన పెట్టి దానిపైన latex వేసుకోండి.
ఓకేనండి.
సూపర్ సాఫ్ట్ కిందకు పంపించేసేయండి. రీబాండెడ్ మీద latex వేసుకొని వాడండి, బాగుండిద్ది. మీకు కొద్దిగా స్మూత్నెస్ కావాలంటే సూపర్ సాఫ్ట్ మీద latex వేసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ రీబాండెడ్ లాటెక్స్కే ప్రిఫర్ చేయండి, దానికే మీరు అలవాటు పడండి, మంచిది.
Okay sir. Next ఇంకో క్వెషన్ సార్.
ఓకే, అలా చేయండి.
Thank you అండి. రెండో క్వెషన్ వచ్చేసి సార్, ఇప్పుడు మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నామండి 4 BHK. అందులో 2 గదుల్లో 6x6.5 బెడ్‌లు చేయించుకుందాం అనుకుంటున్నామండి. అయితే నేను దగ్గర దగ్గర మీ వీడియోస్ 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతానండి.
Okay sir.
నేను రెగ్యులర్ సబ్‌స్క్రైబర్‌ని. చూస్తా ఉంటాను సార్.
సబ్స్క్రైబర్.
అందులో మీరు చాలా చెప్తా ఉంటారు. 4 inch rebond plus 2 inch latex అని చాన్నాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు లేటెస్ట్‌గా నేను చాలా రోజుల తర్వాత ఈ రోజు మళ్ళీ జాయిన్ అయితే 3 in 1 latex అంటున్నారు కదండీ. అది ఈ మధ్య నుంచే నేను వింటున్నాను. ఇప్పుడు ఈ మూడిట్లో ఏది బెస్ట్ అంటారు సార్? అంటే ఇప్పుడు ఒక గదిలో వచ్చి మా నాన్నగారు, మా అమ్మగారు వాళ్ళు 60, 55. ఒక గదిలో నేను, మా వైఫ్ అరౌండ్ 35, 30 ఇయర్స్. ఈ ఏజ్ గ్రూప్‌కి నార్మల్‌గా డిఫాల్ట్‌గా ఏది బెస్ట్ అంటారు?
ఇక్కడ ఏమవుతుందంటే అండి, ఈ rebonded, HR, PU foam, JJ foam ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్. మెమరీ ఫోములు ఇవన్నీ ఆర్టిఫిషియల్, అంటే పెట్రోల్ ప్రొడక్ట్ తయారవుతాయి.
ఓకే అండి.
రీబాండెడ్ గుణం ఏంటి? గట్టిగా ఉండిద్ది.
అవునండి.
హెచ్ఆర్ గుణం ఏంటి? బౌన్సింగ్ ఉండిద్ది, స్ప్రింగ్ లాగా ఉండిద్ది.
Okay sir.
Memory foam గుణం ఏంటంటే బాగా స్మూత్నెస్, బాగా మెత్తగాను బాడీకి కంఫర్ట్గా ఉండిద్ది. ఏది మెమరీ ఫోమ్ గుణం.
అంటే ఇది స్పాంజ్‌లా ఉంటదండి. మామూలుగా మన డస్టర్‌లో స్పాంజెస్ ఉంటాయి. ఆ టైపా సార్?
అది పియు ఫోమ్. డస్టర్లు ఉండేది పియు ఫోమ్, ఇది పియు ఫోమ్ డస్టర్లు.
ఆహా! Okay sir. Okay sir. ఆహా!
అయితే కస్టమర్లు ఎక్కువగా ఏం చేస్తున్నారంటే ఈ మూడు కాంబినేషన్లు కొంటున్నారు, ఏ కంపెనీలో వాటిలో కానీ వేటిలో అయినా సరే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఎక్కువ అలవాటు చేస్తున్నాయి కంపెనీలన్నీ కూడా, ఆర్టిఫిషియల్ అలవాటు చేసినాయి. ఈ మూడు గుణాలు ఉన్నట్టుగా latex లో కూడా, latex లో అంతకుముందు ఒక 90 డెన్సిటీనే తీసుకొచ్చాం.
ఓకే అండి.
దానివల్ల ఏంటంటే కింద రీబాండెడ్ వేసి పైన మెమరీ వేసుకొని మధ్యలో latex వాడుతున్నారు.
Okay sir.
అలాగాని 3 in 1 latex ఈ మూడు గుణాలు వచ్చేట్టుగా వేసాం. కింద 110 Density rebonded గుణం, ఇది 90 Density latex గుణం, ఇది 65 డెన్సిటీ మెమరీ గుణం.
Okay. Okay.
అంటే ఫోముల్ని రీప్లేస్ చేయడానికి మొత్తం latex అని తీసుకొచ్చాం.
ఓకే. ఓకేనండి. ఆహా!
అంటే ఇది బాగా గట్టిగా ఉండిద్ది, ఇది మీడియంగా ఉండిద్ది, బాగా స్మూత్గా మెమరీ ఫోమ్ లాగా ఉండిద్ది.
ఆ!
ఇది పనుకుంటే చాలా అందరికీ ఉపయోగపడుతుంది.
ఆ! ఆ!
గట్టిగా కావాలన్న వాళ్ళకి ఇటు పనుకోవచ్చు, మీడియంగా కావాలంటే ఈ లేయర్ పైన వేసుకోవచ్చు. పెద్ద ఇన్నర్ కవర్స్ ఇచ్చాం.
ఓకేనండి.
మెత్తగా కావాలంటే 65 డెన్సిటీ వేసుకోవచ్చు. మూడు రకాలుగా ఒకే పరుపు.
అంటే కింద సార్, అంటే కింద లేయర్ వచ్చేసి రీబౌండెడ్, పైనొచ్చేసి మెమరీ ఫోము, మధ్యలోదేంటి సార్?
Latex.
ఆహా! మధ్యలోది latex వస్తదండి. ఓకే. ఓకే.
Latex అనుకోండి, మీరు హెచ్ఆర్ ఫోమ్ అనుకోండి, హెచ్ఆర్ గుణంలో హెచ్ఆర్
ఓకే. ఆహా! గుణంలో హెచ్ఆర్. ఇప్పుడు ఈ 3 ఇన్ 1లో ఇంకా 2 ఇంచెస్ ఎక్స్‌ట్రా ఇస్తానంటున్నారు కదా! అదేంటండి?
2 ఇంచ్ అదే హెచ్ఆర్ లాగే ఉండిద్ది అది.
ఆహా! Okay sir.
అందుకు ఇస్తున్నామంటే కస్టమర్లు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనల్ని 4 సంవత్సరాల నుంచి జడ్జి చేసినట్టు చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ బోన్లో పెట్టి అడుగుతూ ఉంటారు.
అవును. అవునండి.
ఒక అందరూ ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఏంటంటే గ్యారంటీ ఏంటి, ఇది ఎలా అది ఎలా అని అడుగుతుంటారు.
ఆ!
అందుకని గ్యారంటీ కోసం ఒక latex షీట్ ఇప్పుడే ఇచ్చేస్తున్నాం పరుపుతో పాటు. అందరూ ఏం చేస్తున్నారు, గ్యారంటీ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అని అమ్మేసుకుంటారు.
Okay sir.
ఆ కంపెనీలు కూడా కనబడవు తర్వాత. మనం అట్లా కాదు, అసలు ఫస్ట్ పరుపుతో పాటు 2 ఇంచ్ latex కూడా ఇచ్చేస్తున్నాం.
అవునవును.
ఇంకా Guarantee అనేది ఈ latex ఇంకా 2 ఇంచెస్ కానీ ఎప్పటికీ డౌన్ అవటం అనేది ఉండదు అసలు.
Okay sir.
అయినా కూడా ఇంకో 2 ఇంచ్ latex అడిషనల్గా ఇచ్చేస్తున్నాం ఇప్పుడు.
Okay. ఓకేనండి. ఆ!
అయితే ఇది ఇవ్వటం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. మనం స్కేల్ ఒకటి తయారు చేసాము ఏజ్ వైజ్గా. 3 in 1 latex లో ఏజ్ వైజ్ స్కేల్ ఒకటి తయారు చేసామండి, ప్రాబ్లం వైజ్గా.
ఓకే.
అంటే latex ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. 30 ఏజ్ వాళ్ళు డెన్సిటీలు ఎలా వేసుకుంటే బాగుండిద్ది, 40 ఏజ్ వాళ్ళు ఎలా డెన్సిటీలు వేసుకుంటే బాగుండిద్ది.
ఓకేనండి. ఆహా!
మీరు లేయర్స్ మార్చుకోవచ్చు, మీ చేతుల్లోనే ఉండిద్ది. ఒక పరుపు తీసుకుంటే పుట్టినప్పుడు తీసుకుంటే 100 ఏళ్ళు వచ్చేదాకా ఈ పరుపును రకరకాల లేయర్స్తో వాడుకోవచ్చు.
ఓకేనండి. ఓకే. ఓకేనండి. ఇప్పుడు కొత్త బెడ్స్‌కి రెండిటికి ఏది సజెస్టబుల్ అండి? మీరు ఏం సజెస్ట్ చేస్తారండి కొత్తగా
మీకు ఒకే ఒకటండి, మీకు డబ్బులు పెట్టుకోగలిగితే ఇది వరం latex వెళ్ళిపోండి.
ఆహా! 3 ఇన్ 1 అండి? 3 ఇన్ 1 వెళ్ళిపోమంటారు.
3 in 1 latex, Varam 3 in 1 latex
okay. డబ్బులంటే అంటే ఒక్కో పరుపు ఒక 50,000 అరౌండ్ ఉంటదండి? 50,000, 45,000.
70, 75, 72, 54,000 అండి.
70 ఎంతండి? 75, 72 అండి?
72 ఇదిగోండి, ఇదిగోండి 75, 72, 54,000, 54,000 వీటికి ఇచ్చే 6 6 25.
హ్మ్. ఆహా! 6 6, 6 25 ఓకేనండి.
ఇప్పుడు దీనికి వచ్చే యాక్సెసరీస్ అంటే దాదాపు 50,000 అవుతాయి. మళ్ళీ అన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం.
ఏంటి సార్ యాక్సెసరీసే 50,000 అవుతాయండి.
చూడండి, ఇప్పుడు బెడ్షీట్ 210 డేస్ ఇస్తున్నామండి. ఒక బెడ్షీట్ మీరు కంపెనీది వెళ్తే 3,500 4,000 ఉంటుందండి. అలాంటి బెడ్షీట్లు ఇవి.
ఓకే.
ఒక కంఫర్టర్, ఒక comforter cover, latex Pillows, వాటికి 4 పిల్లో కవర్స్, ప్లస్ latex 4 అయితే 4 ఇన్నర్ కవర్స్ ఇస్తాం, మళ్ళీ latex చెడిపోకుండా.
okay. హ్మ్. ఓకే.
తర్వాత ప్రొటెక్టరు, టాపరు, జిప్ కవరు.
ఓకేనండి.
ఓకే. ఓకేనండి. ఆహా!
ఇన్ని యాక్సరీస్ ఇస్తున్నాం, ఇన్ని యాక్సరీస్ ఇస్తున్నాం. వీటి వర్త్ కూడా ఇక్కడే ఉంటుంది చూడండి, సుమారుగా చూసుకోండి. అంటే మళ్ళీ ఒక 2 ఇంచ్ latex కూడా ఇస్తున్నాం కదండి గ్యారంటీ కింద.
ఓకే సార్. ఓకేనండి.
ఆ వర్త్ కూడా లెక్కేసుకుంటే మీకు దాదాపుగా 50,000కి 50,000 వచ్చినట్టే.
ఓకే. ఓకేనండి.
అది sir. Okay sir.
Okay. Sir ఇంకొక లాస్ట్ క్వెషన్ సార్. క్వెషన్ కాదు, just compliment. Thank you very much అండి. బాగా మార్కెట్‌ని గాని లేకపోతే ఏమంటారు అవేర్‌నెస్‌ని బాగా జనాలకి మీరు ఫార్వర్డ్ చేశారు. ఇట్లా చేయడం వల్ల మీకు అంటే ఏమన్నా ఆబ్లిగేషన్స్ కానీ బయట నుంచి ప్రెషర్స్, ఇప్పుడు బయట కంపెనీ వాళ్ళుంటారు, లేకపోతే వీళ్ళుంటారు. మీరు మార్కెట్‌ని బాగా ఓపెన్ అప్ చేసేసారు ఏంటండి అని ఏమన్నా వస్తా ఉంటాయండి మామూలుగా మీకు రిక్వెస్ట్‌లు గాని లేకపోతే డిస్కషన్?
వస్తాయండి, అవన్నీ వస్తానే ఉంటాయి సార్. దానివల్ల మనకేం నష్టం లేదండి. ఎందుకంటే మనం దీంట్లోకి వచ్చి చెప్పినప్పుడే మనం వాటిని ఎదుర్కోగలగాలి.
అవును సార్. అవును సార్. మీరు
దానికి చిన్నదానికి కూడా భయపడకూడదు. <chuckles> ఫస్ట్ పాయింట్ అది ఎదుర్కొంటాం, మనకు అది పెద్ద డౌట్ కాదు.
అదే. అదే.
రెండోది, మనం ఏమన్నా పెద్ద కంపెనీలు అయిపోయి అందరినీ డామినేట్ చేయాలనుకుంటే అప్పుడు కొద్దిగా ఎక్కువ వచ్చింది. అందరినీ బతకమంటున్నాగా, అందరికీ డెవలప్ అయ్యారు, అందరికీ బాగుంది వ్యాపారం, ఇంకా వాళ్ళు కూడా ఎందుకు ఫీల్ అవుతారు?
హ్మ్.
ఇప్పుడు మాలాగా 1000 కంపెనీల వాళ్ళు వచ్చారు ఎక్కడన్నా కానీ, ఇంత 100% ఇవ్వకపోయినా ఇది ఒకటి మీద బెటర్గా.
అవునులెండి. ఆ!
ఇదివరకు ఈపీ షీట్ పరుపులు తయారు చేసేవాళ్ళు సార్, 1000 మందిలో 999 మంది వాళ్ళందరూ ఇవాళ లాటెక్స్లు తయారు చేస్తున్నారు.
అదే. Okay sir. ఆహా!
అంటే ఓవరాల్గా కస్టమర్ బెనిఫిట్ అవుతున్నాడుగా,
అదేలెండి. అదేలెండి. Okay sir.
వాళ్ళకి బెనిఫిట్ ఉంది, వాళ్ళకి బెనిఫిట్ ఉంది. అలాంటప్పుడు ఇంకా ఇబ్బంది ఏముంటుందండి? ఏదో కొద్దిగా ఉంటుంది, బయటికి చెప్పకపోయినా.
ఓకే. ఆ!
Okay sir.
అదే. Thank you అండి. Thank you sir. Bye.
నమస్తే. నమస్తే నమస్తే.